ఈరోజు సెప్టెంబర్ 16వ తేదీ 2024న మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్నదానంలో దాతలు మరియు సందర్భము ఆడెపు ఉమేష్ చంద్ర పుట్టినరోజును పురస్కరించుకొని వారి తల్లిదండ్రులు ఆడెపు స్వప్న రజనీకాంత్ దంపతులు మహాన్నదానం నిమిత్తము ఆర్థిక సహాయం అందజేయడం జరిగింది. సంస్థ తరఫున మొదట ఉమేష్ చంద్రకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నీ విద్యా బుద్ధుల్లో ఉద్యోగంలో భగవంతుడు తోడుండి అనేక మందికి స్ఫూర్తిగా నిలవాలని వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే నాన్న. అదేవిధంగా కుమారుని పుట్టినరోజు పురస్కరించుకొని మీరు మీ కుటుంబ సభ్యులే సంతోషించకుండా అనేక మందికి ఆహారం అందించే మంచి మనసు కలిగి ఉన్న మీకు కూడా సంస్థ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని అనేక మంది ఇటువంటి మహత్కార్యాలకు సహాయ సహకారాలు అందించాలని, మీరు ఎక్కడో ఉంటూ మేము చేసిన సేవలను ప్రోత్సహిస్తూ గత 2 సంవత్సరాల కాలంగా మీరు చేస్తున్న సహాయాన్ని బట్టి మీ కుటుంబానికి సంస్థ తరఫున మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Thank you అండి, thank you so much. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించే నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం అన్నదానం.